మనం ఇంతకుముందు వీడియోలో గుడితో కూడిన పదాలతో లూతో వచ్చిన పదాలు నేర్చుకున్నాం కదా. ఇప్పుడు సున్నా వస్తే దీర్ఘంగా వచ్చే వచనాలను నేర్చుకుందాం. చూడండి, పదంలో సున్నా వస్తే దీర్ఘంగా మారే వచనాలు. విధం, దా పక్కన సున్నా వచ్చింది చూడండి. బహువచనంలో ఏం వస్తుంది? విధాలు. విధం, విధాలు. ఇక్కడ సున్నా ఎగిరిపోయి దీర్ఘం వచ్చింది చూడండి. తర్వాత బలపం, బలపాలు. పాకి సున్నా ఉంది చూడండి ఇక్కడ. ఇక్కడ పాకి సున్నా ఎగిరిపోయింది, పాకి దీర్ఘం వచ్చింది. చక్రం, చక్రాలు. చక్రములు అని రాస్తే రాంగ్ వేస్తారు, అందుకోసమని మనము కాకి దీర్ఘం ఖచ్చితంగా పెట్టాలి. సున్నా వస్తే పక్కనున్న లెటర్కి దీర్ఘం వస్తుంది, సున్నా పోతుంది. చక్రం, చక్రాలు. అంశం, అంశాలు. చూడండి, షాకి సున్నా వచ్చింది. ఇక్కడ షాకి మనము బహువచనంలో ఏం పెట్టాము? దీర్ఘం పెట్టాం. గుణం, గుణాలు. అనాకి దీర్ఘం వచ్చింది. నామం, నామాలు. నామం, నామాలు. వాక్యం, వాక్యాలు. ఇవి మంచిగా అర్థమవుతాయని నేను ఇలా తయారు చేసుకున్నానండి. సమాసం, సమాసాలు. ఇక్కడ సున్నా ఎగిరిపోయి సాకు దీర్ఘం వచ్చింది చూడండి. ఇవి ఈజీగా అర్థమవుతాయి మీకు. వారం, వారాలు. వారం అంటే రాకి సున్నా వచ్చింది, వారాల్లో సున్నా ఎగిరిపోయి దీర్ఘం వచ్చింది రాకి. లింగం, లింగాలు. గాకి సున్నా వచ్చింది, ఇక్కడ సున్నా ఎగిరిపోయి దీర్ఘం వచ్చింది. లింగం, లింగాలు. పాదం, పాదాలు. ఇది బహువచనం. మందిరం, మందిరాలు. మందిరం ఏకవచనం, మందిరాలు బహువచనం. కథనం, కథనాలు. కథనం, కథనాలు. జ్ఞాపకం, జ్ఞాపకాలు. జ్ఞాపకం, జ్ఞాపకాలు. రాగం, రాగాలు. రాగం అంటే ఏం రాయాలి? బహువచనంలో రాగాలు. కిరీటం, కిరీటాలు. కిరీటానికి కిరీటాలు రాయాలి. సర్పం, సర్పాలు. సున్నా వస్తే దీర్ఘం వస్తుంది, బాగా గుర్తుపెట్టుకోండి. సర్పం, సర్పాలు. హలం, హలాలు. పర్వతం, పర్వతాలు. స్వరం, స్వరాలు.
గజం గజాలు, గజం గజాలు. గృహం గృహాలు. హా పక్కన సున్నా వచ్చింది, దీంట్లో దీర్ఘం వచ్చింది చూడండి బహువచనంలో. తరం తరాలు. రాష్ట్రం రాష్ట్రాలు. చరణం చరణాలు. కూర్మం కూర్మాలు. చాపం చాపాలు. పాకి దీర్ఘం వచ్చింది చూడండి. వృక్షం వృక్షాలు. క్ష పక్కన సున్నా వచ్చింది, ఇక్కడ వృక్షాలు. క్షాకి దీర్ఘము లు వచ్చింది, వృక్షాలు. ఇలా మీకు ఈజీగా అర్థమవుతుంది. బిలం బిలాలు, బిలం బిలాలు. ఇంకా దళం దళాలు అని కూడా రాయొచ్చు. ఎన్ని సున్నా ఉన్న పదాలన్నీ కూడా ఇలాగే వస్తాయి. గ్రామం గ్రామాలు. సింహం సింహాలు. ప్రాణం ప్రాణాలు. ప్రాణానికి బహువచనం ప్రాణాలు. రత్నం రత్నాలు. చూడండి. భూతం భూతాలు. మనకి పంచభూతాలు ఉన్నాయి కదండి. భూతం భూతాలు. పక్షం పక్షాలు. క్ష పక్కన సున్నా వచ్చింది, ఇక్కడ సున్నా ఎగిరిపోయి క్షాకి దీర్ఘం వచ్చింది చూడండి. పక్షం పక్షాలు. శుక్లపక్షం కృష్ణపక్షం ఉన్నాయి కదా మనకి. పక్షం అంటే రెక్కలు కూడా, పక్షాలు. నియమం నియమాలు, నియమం నియమాలు. భావం భావాలు, భావానికి భావాలు. వ్రతం వ్రతాలు అని రాయాలి. వ్రతం వ్రతాలు. రథం రథాలు. గుణం గుణాలు. గుణానికి బహువచనం గుణాలు. గణం గణాలు. పక్కన ఆ పదము గుణం గుణాలు, ఇది గణం గణాలు. పత్రం పత్రాలు. చూడండి, త్రా పక్కన సున్నా పత్రాలు. నష్టం నష్టాలు. ఇష్టం ఇష్టాలు. మంత్రం మంత్రాలు. మంత్రం పక్కన త్రా పక్కన సున్నా వచ్చింది కదా, ఇక్కడ మంత్రాలు. యంత్రం యంత్రాలు. చూడండి, యాకి పెద్ద సున్నా ఉంది, మాకి చిన్న సున్నా పెట్టాను ఇంతకుముందు. యాకి పెద్ద సున్నా ఉంటే కరెక్ట్గా గుర్తుపట్టచ్చు. యంత్రం యంత్రాలు. వానరం వానరాలు. కోతి కోతులు వస్తుంది, వానరం వానరాలు.
చక్రం చక్రాలు. చూడండి, చక్రం సున్నా వచ్చింది, చక్రాలు దీర్ఘం. బకం బకాలు. బకం అంటే తెలుసు కదా, కొంగ. కొంగ అంటే మళ్ళీ కొంగలు రాయాలి. ఇక్కడ సున్నా వచ్చింది కాబట్టి బకాలు. స్వభావం స్వభావాలు. వస్త్రం వస్త్రాలు. జాతీయం జాతీయాలు. కోలాటం కోలాటాలు. దండం దండాలు. పాదం పాదాలు. మీకు బాగా అర్థమవుతున్నాయి అనుకుంటాను నేను. పాదం పాదాలు. పదం పదాలు. చూడండి, అది ఇంతకుముందు పాదం పాదాలు, ఇది పదం పదాలు. వేదం వేదాలు. రకం రకాలు. దంతం దంతాలు. అందరికీ యూజ్ కావాలని ఇది పెట్టాను. ఆచారం ఆచారాలు. దారం దారాలు. దారం అంటే ఏంటి? దారాలు. యుద్ధం యుద్ధాలు. ఖగం ఖగాలు. ఖండం ఖండాలు కూడా వస్తుందండి. పుష్పం పుష్పాలు. పుష్పం పుష్పాలు. సముద్రం సముద్రాలు. కలం కలాలు. జీతం జీతాలు. దోషం దోషాలు. అక్షరం అక్షరాలు. నామం నామాలు. పొలం పొలాలు. పాపం పాపాలు. కలం కలాలు. పాపం పాపాలు. మేఘం మేఘాలు. పత్రం పత్రాలు. వనం వనాలు. దీర్ఘం వచ్చింది, బాగా గమనించండి, సున్నా వచ్చిన దానికి. స్థలం స్థలాలు. చక్రం చక్రాలు.
అర్థం, అర్థాలు. వర్ణం, వర్ణాలు. ఇలా సున్నా ఉన్న అక్షరానికి బహువచనంలో దీర్ఘం పెడితే మనకు ఈజీగా అర్థమయ్యే విధంగా నేను ఇది తయారు చేయడం జరిగింది మీకోసం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.